ప్రజలిచ్చిన తీర్పును గౌరవిస్తూ వైఎస్ జగన్ అనే నేను ముఖ్యమంత్రి పదవిని స్వీకరిస్తున్నాను. ప్రజలకు పక్కగా రావాల్సిన వేవి కూడా ప్రజలు దేహి అని అడగాల్సిన అవసరం లేకుండా పరిపాలన అన్నది అందిస్తామని చెప్పి
దేనికైనా కానీ కూడా జగన్ అన్నేనన్నా.
సంబంధించి 700 కోట్ల రూపాయలతో వాటర్ ప్రాజెక్టు నిర్మించాం, కిడ్నీ రీసెర్చ్ సెంటర్ నిర్మించాం. శ్రీకాకుళంకి సంబంధించి ఆ ప్రాంతం తాలూకు రూపురేఖలు మార్చేటువంటి శ్రీకాకుళం పోర్టు, మూలపేట పోర్టు నిర్మాణాన్ని ప్రారంభించాం. విజయనగరంలో మెడికల్ కాలేజ్ నిర్మించాం. కురుపాంలో ట్రైబల్ ఇంజనీరింగ్ కాలేజు, పార్వతీపురంలో మెడికల్ కాలేజు, అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి Bhogapuram international airport. IT company గురించి అడిగారు, ఇన్ఫోసిస్ తీసుకొచ్చింది ఎవరు విశాఖపట్నానికి? ర్యాన్స్టాడ్ లాంటి పెద్ద కన్సల్టెంట్ కంపెనీ, ప్రపంచంలోనే అతిపెద్ద కన్సల్టెంట్ కంపెనీ ర్యాన్స్టాడ్ తీసుకొచ్చింది ఎవరు విశాఖపట్నానికి?
It's a proud moment to announce that the state has received 340 investment proposals with an investment of about 13 lakh crores.
కొత్తగా 3 ఇండస్ట్రియల్ కారిడార్స్, గతంలో ఆంధ్ర రాష్ట్రం ఇటువంటి పేర్లు వినని పారిశ్రామికవేత్తలు, శ్రీ సిమెంట్స్ కానీ ఇట్లాంటి వాళ్ళందరూ, సెంచరీ ప్లైవుడ్స్ ఇట్లాంటి వాళ్ళందరూ ఈరోజు రాష్ట్రంలోకి వస్తూ ఉన్నారు. All this is happening now.
For setting up the world's largest integrated renewable energy storage project in Kurnool district, 5,230 megawatt of long duration energy storage project, delivering cost-effective, firm, flexible and round-the-clock clean energy project.
నేనైతే వెలుగొండ ప్రాజెక్ట్ పూర్తి అయిపోయింది. 2 టనళ్ళలో నేను ప్రయాణం చేసి ఈ పక్క నుంచి ఆ పక్కకు 2 టనళ్ళు పూర్తి అయిపోయినట్టుగా జాతికి కూడా అంకితం కూడా చేశాను. 2 టనళ్ళు పూర్తి అయిపోయినాయి. Nallamala reservoir, Nallamala Sagar project reservoir కూడా అయిపోయింది. 1 లక్ష ఎకరాలకు నీళ్లు అందించగలిగిన మెయిన్ కెనాల్స్ కూడా అయిపోయింది.
ఈరోజు మీకు సపోర్ట్ చేసే ఈ ప్రభుత్వం, ఈరోజు మీ మీద పెట్టే ఈ ఇన్వెస్ట్మెంట్, రేపొద్దున మీరు ఇంకా పై స్థానం లేకపోవాలి, ఇంకా మెరుగైన పరిస్థితులేకి మీరు ఉండాలి. అప్పుడే మన రాష్ట్రం జెండా మన దేశంలో కాదు ప్రపంచంలోనే ఎగురుతుంది.
There's always good news in this wonderful country. Today's good news is about a group of underprivileged students, some of them the children of day laborers belonging to various government schools in Andhra Pradesh, who have got a remarkable opportunity this month to address the United Nations Sustainable Development Goals Conference in New York.
Hi, my name is Dadala Joshna. This is my first trip to US.
We are in UN, United Nations headquarters.
We are participating.
In the SDG Summit.
This is the first time to sit in United Nations General Assembly Hall.
I'm always thankful to our CM sir for giving us the opportunity.
My father's name is C. Dastagiri. He is a lorry driver.
My father name is G. Gopi and he is a farmer.
Jagan మామయ్య, మీరు రాజన్నకి పుత్రుడు, రైతన్నకి మిత్రుడు, అక్క చెల్లెళ్ళకు అన్నదమ్ముడు, మాలాంటి పిల్లలకు విద్యాదేవుడు. Nothing to say more than this, sir. Thanks for giving this golden opportunity. A small request, sir. I want to touch your feet, sir.
మీ మీద నమ్మకంతో, మంచి చదువునిస్తారనే నమ్మకంతో నేను 2020లో గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయ్యాను సార్. మంచి చదువునే కాకుండా మా కడుపు నిండా అన్నం పెట్టారు సార్. మాకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని like quality bag, books, note books, uniform, shoes and any everything you gave us. మాకు ఏమేం కావాలో ఒక సొంత మామలా మమ్మల్ని చూసుకున్నందుకు చాలా thank you sir. మేము ఫ్లైట్ ఎక్కుతామని, అమెరికా వెళ్ళి ఒక రోజు ఇలా మాట్లాడతామని నేను ఎప్పుడు అనుకోలేదు సార్. కలలో కూడా సాధ్యం కానిది ఇళ్ళలో సాధ్యం చేసి చూపించారు సార్ మీరు.
Andhra Pradesh scored an impressive 38.50 points, surpassing Kerala's 36.55. Now, the minister, Satyanarayanan, emphasized the state's immense pride in this accomplishment, attributing it to the visionary and dynamic leadership of Chief Minister Jagan Mohan Reddy. The State of Foundational Literacy and Numeracy in India report is a joint report published by the Government of India and Institute of Competitiveness. It ranks states based on basic skills in reading, writing and mathematics.
ఇవన్నీ కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్న డెవలప్మెంట్. ఎక్కడెక్కడో నేను మాట్లాడడం లేదు, ఏమేమో చెప్పడం లేదు. నేను చెప్పే ప్రతి మాట కళ్ళ ఎదుట కనిపించే డెవలప్మెంట్.